Hi all, welcome back to my channel. సర్వ సంపదలకు కారణం శ్రీ మహాలక్ష్మి. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండాలంటే యాగాలు, యజ్ఞాలు, నోములు, పూజలు మాత్రమో కాదండోయ్, మన ఇంట్లో కూడా చేసే కొన్ని చిన్న పనులపైన శ్రద్ధ వహించాలి. ప్రతిరోజు కూడా రాత్రి అన్నం తినేసిన పాత్రలు అన్నింటినీ సింక్లో పడివేస్తాము. అలాగే స్టవ్ దగ్గర అంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఇలా ఉన్నట్లయితే మనకి దరిద్రం అనేది చుట్టుకుంటుందని మన పెద్దలు చెబుతూ ఉంటారు. సాక్షాత్తు అన్నం పరబ్రహ్మం స్వరూపం, అన్నం అన్నపూర్ణాదేవిగా చెబుతూ ఉంటారు. మరి అటువంటి ప్రసాదాన్ని మనకిచ్చిందే ఆ అమ్మవారు. మనం ఎంత గౌరవప్రదంగా చూడాలి. తినేసిన పాత్రల నుంచి, వండుకున్న అన్నం దగ్గర నుంచి స్టవ్ చుట్టుపక్కల ప్రదేశం వరకు మనం గౌరవప్రదంగా చేయవలసిందే. రాత్రి మనం భోజనంలన్నీ చేసిన తర్వాత చాలామందికి చాలా చెడ్డ అలవాటు ఏదో తెలుసా? పాత్రలన్నీ తోమకుండా అలానే షింకులో పడవేస్తూ ఉంటాము. అలా ఉంచడం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. మీరు రాత్రి భోజనం అయిపోయిన వెంటనే పాత్రలు శుభ్రం చేసుకుని వంట వండే ప్రదేశం అంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా ముగ్గు పెట్టుకుని ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాత్రలు షింకులో అలానే ఉంచకూడదు. అలా ఉంచితే బొద్దింకలు కూడా వంటగదిలోని షింకులోని పాత్రలపై స్వైర విహారం చేస్తుందోయ్. కాబట్టి రాత్రిపూటే అన్ని పాత్రలు శుభ్రం చేసుకుని, సిలిండర్ ఆఫ్ చేసుకుని, స్టవ్ దగ్గరంతా చుట్టుపక్కల కడిగి నీట్గా మన పాత్రలు కడిగేసిన తర్వాత కూడా ఆ షింకును కూడా శుభ్రంగా స్క్రబ్బర్తో సోపు వేసి శుభ్రం చేసుకోవాలి. శుచి శుభ్రత ఉన్న ఇల్లు లక్ష్మీదేవికి నివాసం కాబట్టి మన వంటగదిని మొదటగా ప్రతిరోజు శుభ్రం చేసుకోవాల్సిందే. మనం పాత్రలన్నీ కడిగేసిన తర్వాత సింకును కూడా మనం ప్రతిరోజు ఖచ్చితంగా కడగాలి. ఎందుకంటే మనం పాత్రలు కడిగిన మురికంతా కూడా ఆ షింక్ బండల పైన అతుక్కుంటుంది. దానికోసం మనం స్క్రబ్బర్ తీసుకుని సోప్ కొంచెం వేసుకుని లోపల షింక్ లోపల అంతా కూడా బాగా రుద్ది వాటర్తో ప్రతిరోజు కడగాలి. ఇలా చేసినట్లయితేనే మనకు వంట రూమ్లో షింక్ అనేది బాగా తలతల మెరుస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం వంటకు అవసరమయ్యే నీళ్ళను కూడా నేను ముందుగానే పట్టి పెట్టుకుంటానండి. అది ఎలా అంటే రాగిబింది తీసుకున్నాను, దాంట్లో బోరు వాటర్ని నైటే పట్టి పెట్టి ఉంచుతాను. వీడియో.